హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేము చేసే మరిన్ని వీడియోస్ రావాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి. Please subscribe and like.
Bigg Boss అయ్యాక అందరూ అలా, తనూజ మాత్రం ఇలా. నిజంగా గ్రేటే. ము బిగ్ బాస్ సీజన్ నైన్ ముగిశాక కంటెస్టెంట్స్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. కొంతమంది కొత్త ప్రాజెక్టులు చేస్తున్నారు. కొంతమంది ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ రన్నర్గా నిలిచిన తనూజ పుట్టస్వామి మాత్రం నేను అందరికన్నా భిన్నం అంటుంది. మిగతా వాళ్ళందరూ తమ తమ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంటే తనూజ మాత్రం అనాథ పిల్లలతో ఒక రోజంతా గడిచింది. వాళ్ళతో ఆడి పాడి భోజనం చేసి సరదాగా గడిపింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ తనూజపై ప్రశంసలు కురుస్తున్నారు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ తనూజ అంటూ కామెంట్ చేస్తున్నారు. నువ్వే విన్నర్ కావాల్సింది అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఆమె క్రేజ్ పెరుగుతూ వస్తుంది. ఇక బిగ్ బాస్ అనంతరం కూడా చాలామంది కంటెస్టెంట్స్ బయట మీడియా ముందుకు వస్తుంటే తనూజ మాత్రం అస్సలు ఎక్కడా కనిపించడం లేదు. ఇదిలా ఉంటే రీసెంట్గా వచ్చే ఆదివారం టెలికాస్ట్ అవ్వబోయే ఒక షోకి సంబంధించిన గెట్ రీసెంట్గా జరిగింది. ఈ గెట్లో బిగ్ బాస్ సీజన్ నైన్ సంబంధించిన దాదాపు అందరూ కంటెస్టెంట్స్ హాజరయ్యారు. కానీ తనూజ మాత్రం పాల్గొనలేదు. కారణం ఏంటంటే కొంతకాలం ఆమె షోలకి, మీడియాకు దూరంగా ఉండాలని అనుకుంటుందట. అలాగే తన సమయాన్ని ఫ్యామిలీతో గడపాలని అనుకుంటుందట. అందుకే చిన్న గ్యాప్ ఇచ్చినట్లు సమాచారం. అలాగే చాలా ఆఫర్స్ కూడా వస్తుందట తనూజకి. కానీ ఆమె కావాలని సున్నితంగా తిరస్కరిస్తుందట. దీంతో ఆమెపై తమ ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు.